ఎందుకు లడ్డు, నేను తర్వాత చేస్తా కదా అన్ననా.
ఇవి ఎక్కువసేపు ఖరాబ్ అవుతాయి మళ్ళీ.
మా పిల్లలు చేసే పనులు చూస్తే ముచ్చటేస్తుంది, కానీ ఒక్కొక్కసారి చిరాకు వచ్చేస్తుంది. అసలు కొంచెం కూడా టైం కూడా కానియరు, అసలు బట్టలే ఆరనిస్తలేరు. పెద్దోడు చిన్నోడు నా పనులకు కాంపిటీషన్గా వస్తున్నారు అనమాట. ఏ పని చేద్దామన్నా టైం చూసారా, వన్ కూడా కాలేదు, అప్పుడే బట్టలు తీసుకొచ్చి ఇంట్లో వేస్తున్నారు. ఆరలేవు లేరా అంటే కూడా మా పెద్దోడు చెప్పిన మాటలు మీరే వినండి, మాట వాళ్ళు కాదు కదా, వాళ్ళ మాట నేనే వినాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా ఏదైతే ఏముందిలే ఇంకా తెచ్చేసిండ్రు కదా అని ఇంకా అన్నీ అయితే ఫోల్డ్ చేస్తున్నా అనమాట. ఆరనివి మళ్ళీ పోయి బయట వేస్తున్నా. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఒకటే డైలీ వ్లాగ్స్ పెట్టమని ఒకటే సతాయిస్తుండ్రు అనమాట. అందుకనే కొంచెం కొంచెంగా డైలీ వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేద్దామని చేస్తున్నా అనమాట. ఈరోజు వెదర్ చాలా కూల్ కూల్గా ఉంది. నాకు పచ్చి పులుసు తినాలనిపించి పచ్చి పులుసు చేస్తున్నా. చేసిన పది నిమిషాలకే ఫుల్గా వర్షం వస్తుంది. మా పెద్దోడు అవతల నుంచి ఉర్రుకొచ్చిండు అనమాట, బట్టలు నానతాయేమో. అవును, ఇంతకు మీ ఊర్లో వర్షం పడుతుందా లేదో కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఫుల్గా దంచి కొడుతుంది.